తిరుమల లడ్డూలో కల్తీ చేసి అపవిత్రం చేసి ఉన్న జరగని విజయాన్ని జరిగినట్లు విష ప్రచారం చేస్తూ తిరుమల శ్రీవారి ప్రతిష్టకు భంగం కలిగించిన వారు ఎవరైనా శ్రీవారి ఆగ్రహానికి కురికాక తప్పదన్నారు ప్రొద్దుటూరు మాజీ ఎమ్మెల్యే శివప్రసాద్ రెడ్డి శ్రీవారి లడ్డు వ్యవహారంలో వాస్తవం ఏమిటో తెలియాలంటే తప్పు చేసిన వారిని ఆ కలియుగ వెంకటేశ్వరుడే భూస్థాపితం చేస్తాడని ఆ విశ్వాసం నమ్మకం ఉందని శ్రీవారు కళ్ళు తెరిచి వారి భరతం పట్టాలన్నారు తప్పు చేసిన టీడీపీ భూస్థాపితం కావాలని మేము తప్పు చేసి ఉన్నా మా పార్టీ భూస్థాపితం అవుతుందన్నారు ప్రొద్దుటూరు వెంకటేశ్వర స్వామి ఆలయంలో వైసీపీ శ్రేణులతో కలిసి ప్రత్యేక పూజలు నిర్వహించారు మాజీ టీటీడీ సభ్యులు చిప్పగిరి ప్రసాద్ మారుతి ప్రసాద్తో పాటు ప్రొద్దుటూరు నియోజకవర్గంలోని ప్రజాప్రతినిధులు నాయకులు వార్డు నాయకులు వివిధ కార్పొరేషన్ల మాజీ డైరెక్టర్లు మున్సిపల్ చైర్పర్సన్ భీమునిపల్లి లక్ష్మి జెడ్పీ చైర్మన్ శారదా ఎంపీపీ శేఖర్ యాదవ్ వైసీపీ మాజీ ఉప మండల అధ్యక్షులు మల్లెల రాజారాం రెడ్డి పెద్ద సంఖ్యలో నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు ప్రపంచంలోని కోట్లాది మంది భక్తులు పూజించే శ్రీవారి లడ్డూ ప్రసాదానికి అపచారం జరిగిందంటూ టీడీపీ అధినేత చంద్రబాబు చేస్తున్న ఆరోపణల్లో ఆవగించేంతైనా నిజం లేదన్నారు మాజీ ఎమ్మెల్యే రాజమల్లి రెడ్డి కూటమి ప్రభుత్వం వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డిని రాజకీయంగా దెబ్బతీసేందుకు చేస్తున్న విష ప్రచారాలను తిప్పికొట్టేందుకు ప్రజలకు వాస్తవాలు తెలియజేసేందుకు రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ శ్రేణులు ఆలయాల్లో పూజలు చేస్తున్నట్లు ఆయన చెప్పారు అసలు పవిత్రమైన తిరుమల లడ్డూలో ఎలాంటి కల్తీ జరగలేదని ప్రజలు మొదట గమనించాలన్నారు ప్రస్తుత ప్రభుత్వం లడ్డూకు వాడే నెయ్యిని ల్యాబ్లో పరీక్షించినప్పుడు ఇచ్చిన ల్యాబ్ రిపోర్టులో నెయ్యిలో నాణ్యత లేదని అలా ఎందుకు ఉంటుందో కూడా ఆ రిపోర్టులో స్పష్టంగా ఉందని అయినా చంద్రబాబు పవన్ కళ్యాణ్ నారా లోకేష్ విరుద్ధమైన ప్రకటనలు చేస్తున్నారని ఆరోపించారు వెంకటేశ్వర స్వామి పటం చేత పట్టుకొని కాళ్లకు బూట్లు వేసుకొని ప్రదర్శనలో పాల్గొనే చంద్రబాబు మాల వేసుకొని చెప్పులు వేసుకు తిరిగే పవన్ కళ్యాణ్ వీరు శ్రీవారి భక్తుల అంటూ ప్రశ్నించారు జగన్మోహన్ రెడ్డి మతం ఏమిటని ప్రశ్నించే పవన్ కళ్యాణ్ సతీమని ఏ మతం వారో చెప్పాలని రాజమల్లు డిమాండ్ చేశారు రాజకీయాల కోసం హిందూ ధర్మాన్ని దుర్వినియోగం చేస్తున్నారు జాతి వారసత్వ పరంగా మతాన్ని నిర్ధారించే అధికారం లేదని ధర్మం అంటే మనం ఆచరించే విధానం అని దాన్ని తప్పితే ధర్మం తప్పినట్లు చెబుతున్నామన్నారు కానీ చంద్రబాబు ఏ విషయాన్నైనా తప్పుడుగా ప్రచారం చేయడం ఆయనకు అలవాటన్నారు భారతదేశ వ్యాప్తంగా ప్రపంచ వ్యాప్తంగా ఉండబడినటువంటి వెంకటేశ్వర స్వామి భక్తులందరికీ నియోజకవర్గాన్ని వేదిక చేసుకొని హృదయపూర్వకంగా నమస్కరిస్తూ విజ్ఞప్తి చేస్తా ఉన్నా నా నియోజకవర్గ ప్రజలను మాత్రమే ప్రస్తావించి మాట్లాడే నేను ప్రపంచవ్యాప్తంగా ఈరోజు వెంకటేశ్వర భక్తులకు సంబంధించి మాట్లాడాల్సిన పరిస్థితి కాబట్టి అందరినీ ఉద్దేశించి తెలియజేస్తా ఉన్నా ఇంకా తిరుపతి లడ్డు ప్రసాదానికి వస్తాం మేము అధికారంలోకి వచ్చి వంద రోజులు అయింది నువ్వు కంప్లైంట్ చేస్తా ఉండేది జూలైలో నువ్వు జూన్ పన్నెండో తారీఖున ముఖ్యమంత్రి అయినావు నీ ప్రభుత్వంలో ఏదైనా జరిగితే నువ్వు సమాధానం చెప్పాలా లేదు ఒకవైనా తిరుపతి లడ్డు సంబంధించి ఏదైనా జరిగితే కాంట్రాక్టర్ సమాధానం చెప్పాలం పాలక పాలగమండలి సభ్యులు సమాధానం చెప్పాలనా అది లేదు మీరు ఇచ్చిన రిపోర్ట్ ఏం చెప్తున్నారు మీరు ఇచ్చిన రిపోర్ట్ నేను ప్రభుత్వం ఇచ్చిన ల్యాబ్ రిపోర్ట్ స్పష్టంగా చెప్తున్నారు దీంట్లో తిరుపతి లడ్డు యొక్క ప్రసాదానికి సంబంధించిన నాణ్యతను ఈ ఐదు ప్రామాణికాల ద్వారా అంటున్నారు రేస్ వ్యాల్యూస్ ఐదు ఇచ్చినారు వీటి ద్వారా నిర్ధ అని చెప్తున్నారు వీటిలో కొన్ని గణాంకాలు అటు ఇటు ఉన్నాయి కాబట్టి ప్రసాదం యొక్క ప్రసాదం యొక్క నాణ్యత కొంత లోపించింది అనేది దీని బట్టి అర్థమవుతుంది దీని కింద నోట్ ఇచ్చినాడు ఎందుకు ఇది జరుగుతుంది అనే దానికి కింద ఇచ్చినాడు వాడే ల్యాబ్ వాడే ఇది కల్తీ కాదు ప్రజలారా ఫస్ట్ మీరు తెలుసుకోవాల్సింది కల్తీ కాదు తిరుపతి యొక్క లడ్డు ఆవు నెయ్యి ద్వారా తయారు చేసే దాంట్లో దాని నాణ్యత కొంత లోపించింది అనేది ఈ ల్యాబ్ యొక్క రిపోర్ట్ ఆ లోపించడానికి కారణాలు ఏమి అంటే కదా రకరకాల కారణాలు చెప్తున్నాడు ఈ ల్యాబ్లోనే ఆవులకు మనం ఇచ్చే ఫీడింగ్ ఏదైతే ఉందో ఆహారము ఆ ఆహారంలో మార్పు జరిగినప్పుడు పోషక విలువలు తగ్గినప్పుడు పాలల్లో మార్పు వస్తుంది ఆ ఆవులకు జబ్బు చేసినప్పుడు జ్వరం వచ్చినప్పుడు ఆరోగ్యం బాగలేనప్పుడు పాలల్లో మార్పు జరుగుతుంది ఇంకా అనేక రకాల కారణాలు బండిలో నీళ్లు తాగితే పాలల్లో మార్పు జరుగుతుంది ఇది అన్ని కారణాలు కలిపి సస్పెక్టెడ్ అని చెప్తా బాగా కింద కాలంలో అనుమానం మాత్రమే వెజిటబుల్ ఫేటా లేకపోతే మరొక ఫేటా లేకపోతే ఈ కారణాల వల్ల ఏదైనా ఉండొచ్చు ఉండకపోవచ్చు నిర్ధారణ జరగలేదు నాణ్యత మాత్రమే లోపించింది అది కూడా ఎప్పుడు నీ ప్రభుత్వంలో అది కూడా ఎలిక్కి పంపినారు నాలుగు ట్యాంకర్లను పరీక్ష చేసి ఎలిక్కి వెళ్ళినారు మెయిన్ ల్యాబ్ నుంచి ఒకటి రావాలా ఆ ల్యాబ్ అయిపోయిన తర్వాత ఇక్కడ మూడు ల్యాబ్లలో తిరుమలలో పరీక్ష చేయాలా అది అయిపోయిన తర్వాత ఎస్ఎల్ ట్యాబ్ లోపలికి పోతుంది మో అంటే ఇంటికి పోతుంది ఆ నాలుగు ట్యాంకర్లు వెనుక్కి వెతున్నామని చెప్తున్నాడు ఆ నాలుగు ట్యాంకర్లు వెనుక్కి వెంచినప్పుడు ఎక్కడ మీకు ఆ నెయ్యితో లడ్డు తయారు చేసినారు ఒక పక్క యువనేమో ఆ ట్యాంకర్ల యొక్క నాణ్యత లోపించినటువంటి ట్యాంకర్ల యొక్క నెయ్యిని వాడలేదు అంటున్నాడు లోకేష్ బాబు ఏమో ఎనికి అంటున్నాడు చంద్రబాబు నాయుడు ఏమో కలిపినాము అంటాడు ఇదంతా రాజకీయాల కోసం చేసే ప్రయత్నమే తప్ప మరొకటి కాదు అది అయిపోయింది నిన్న మేము తిరుమల పోవాలంటే జగన్మోహన్ రెడ్డి గారు పోవాలంటే దానికి కారణాలు చూపించింది తిరుమలకు పోవద్దు ఎందుకు పోవద్దు తిరుమలకు మాకు నోటీసు ఇస్తారు లాంటి వాళ్ళు కొన్ని వేల మందికి ఇచ్చినారు నేను రాష్ట్రంలో ఈ నోటీసులు కారణం తిరుమలకు పోవద్దు నేను తిరుమలకు పోవద్దు అని చెప్పే అధికారము ఈ ప్రభుత్వానికి ఎక్కడి నుంచి వస్తుంది ఏడుకున్న వాడిని దర్శించుకునే దానికోసం నాకు కానీ ఇక్కడ ఉండేవాళ్ళకు కానీ ఎవరి అనుమతి కావాలా దేవుని అనుమతి కావాలా నేను దర్శనం చేసుకునే దానికి నాకు అనుమతి లభించాల్సినది ఆ వేడుకున్న వాళ్ళ దగ్గర నుంచి అనుమతి కావాలా చంద్రబాబు నాయుడు దగ్గర నుంచో చంద్రబాబు నాయుడు స్థాపించిన ప్రభుత్వం నుంచో కాదు ఇది అరాచకమైన ప్రభుత్వమా కాదా రాక్షసమైనటువంటి ఆలోచనలా కాదా హిందూ మతాన్ని వాడుకుంటున్నారు హిందూ ధర్మాన్ని వాడుకుంటున్నారు ఇప్పుడే చూపించిన చంద్రబాబు నాయుడు ఫోటో తిరుపతి వెంకటేశ్వర స్వామి చిత్రపటాన్ని చేతిలో పట్టుకొని ఒక ఒక ఊరేగింపులోనో ఒక దైవ కార్యక్రమంలోనో పాల్గొంటూ కాళ్ళకు బూట్లు వేసుకొని జరిబిటమా నడుచుకుంటూ పోతున్నాడు ఈ ప్రపంచంలో ఎవరైనా వెంకటేశ్వమి పటం చేతిలో పట్టుకొని దైవ దర్శనము దైవ కార్యక్రమంలో పాల్గొనేటప్పుడు కాలకు చెప్పులు వేసుకొని బూట్లు వేసుకొని పోయేవాడు పటం పట్టుకునేవాడు ఈ భారతదేశంలో చంద్రబాబు నాయుడు తప్ప ఎవరు ఉండరు ఈయన వెంకటేశామికి భక్తురా మార వేసి పవన్ కళ్యాణ్ చెప్పులు వేసుకొని తిరుగుతాడు ఈ వెంకటేశ్వ భక్తుల జగన్మోహన్ రెడ్డి క్రిస్టియన్ హిందూ అంటారు పవన్ కళ్యాణ్ భార్య ఎవరు పవన్ కళ్యాణ్ పిల్లలు ఎవరు క్రిస్టియానిటీ కాదా అసలు హిందూ ధర్మం ఏం చెప్తాదని ఆలోచిస్తున్నారా వీళ్ళు హిందూ ధర్మానికి హిందూ మతానికి ఉన్న ఏకైక లక్షణం జాతి వలన గాని వారసత్వం వలన వారసత్వం వలన గాని మతాన్ని నిర్ధారణ చేసే అధికారం లేదు హిందూ మతాన్ని ఎవరు గౌరవిస్తారో ఎవరు అనుసరిస్తారో అట్టి అనుసరించిన ప్రతి ఒక్కరు గౌరవించిన ప్రతి మనిషి హిందూమే నిర్తా హిందూ మతం హిందూ ధర్మం మతం అంటే అభిప్రాయం ధర్మం అంటే ఆచరించాల్సినది అని ధర్మం అంటే ఆచరణకు యోగ్యం కాకుండా ఉండేది నువ్వు చేస్తే ఒరే ధర్మం తప్పినా అంటారు ఇది ధర్మం కాదు నాయనా అంటారు అంటే ఆచరణ యోగ్యం కాని అంశాన్ని మీరు చేసినప్పుడు అధధర్మం అంటారు మతం అంటే నమ్మకం తీసుకొస్తారు హిందూ ధర్మాన్ని హిందూ మతాన్ని క్రిస్టియానిటీని దైవ దర్శనాలకు ఇష్టానుసారం చేస్తారు చంద్రబాబు నాయుడు ఎప్పుడైనా ఒక్కటే చంద్రబాబు నాయుడు గారికి ప్రజలు చెప్పేది తన పదవుల కోసం తన రాజకీయాల కోసం దేనినైనా అపపవిత్రం చేస్తాడు దేనినైనా అపపవిత్రంగా ప్రచారం చేస్తాడు దేనినైనా నీ ఇష్టమైన తిరుపతి లబ్బే కాదు ఏ విషయంలో కూడా ఈ పవిత్రత భంగం కలిగింది అని చెప్తాడు తిరుపతి లెట్టి పవిత్రత భంగం కలిగింది అని చెప్తాడు జరగకపోయినప్పటికీ జరగని తప్పులు జరిగిందని చెప్పి ప్రచారం చేసి ఒక రాజకీయ పార్టీకి నష్టం చేసి తన లాభపడే అంశం కోసం చేసే ప్రయత్నమే తప్ప మరొకటి కాదు ఇది రాష్ట్ర వ్యాప్తంగా మేము అన్ని బిల్లలు మేము పూజలు చేసేదానికి కారణం ఒకటే ఈ రాష్ట్రంలో ఇటువంటి పరిస్థితి ఉండకూడదు స్వామి నేనైతే ప్రార్థన చేస్తాను అనేది ఒకటే ఏడుకొండల వారికి ఈ వివాదం పైన నేను తప్పుడు ఉందని చెప్పి ఎవరైతే చూపించినారో మీ యొక్క పవిత్రతను బలం కలిగించేదానికి కారణం వాళ్ళ లేకపోతే ఏ కాంట్రాక్టర్ అయినా తప్పు చేసినాడా ఏ అయినా తప్పు చేసినాడా ఏ ప్రభుత్వం అయినా తప్పు చేసిందా తప్పు చేయకపోయినప్పటికీ చంద్రబాబు నాయుడు లాభం కోసం ఈ తప్పు చేసినాడా ఈ నింద వేసినాడా అనేది ఇక్కడ ప్రశ్న నేను నేను స్వామికి ప్రార్థన చేసేది ఒకటే ఇప్పుడు బిల్లునే ప్రార్థన చేసింది ఒకటే ఏ రాజకీయాల కోసం ఏ అధికారం కోసం అయితే చంద్రబాబు నాయుడు తప్పు చేసి ఉంటే ఆ ఏడుకొండల వాడు ఉండాడు అనే సత్యాన్ని ప్రజలకు తెలిసేదాని కోసం ధర్మాన్ని పరిరక్షిస్తాడు ఆ భగవంతుడైన దాని కోసం ఆ స్వామి మహిమను ప్రదర్శించాలా ఏ రాజకీయాల కోసం అధికారం కోసం చేసినాడో ఆ అధికారమే ఆయనకు లేకుండా పోవాలా ఆ రాజకీయ పార్టీనే భూస్థాపితం కావాలా ఆయన తప్పు చేసి ఉంటే ఒకవేళ లేదు మేము తప్పు చేసి ఉంటే మేము కూడా భూస్థాపితమే కావాలా మా రాజకీయ పార్టీ కూడా భూస్థాపితమే కావాలా ఈ సత్యాన్ని నిరూపించడానికి ఏకైక మార్గం ఏడుకొండల వాడే ఆ దేవుడే మరొక మార్గమే లేదు అందుకే ఆ స్వామికి పూజ చేస్తానం ఆ స్వామికి ప్రార్థన చేస్తానం భవిష్యత్తే నిర్ణయిస్తారు